Welcome to ET Unlimited digital media group. నేడు నవ్యాంధ్రప్రదేశ్లోని అనపర్తి నియోజకవర్గానికి సంబంధించి అగ్రికల్చర్ మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి Sabbella Krishna Reddy గారితో ఇలా ప్రత్యేక ముఖాముఖి. మార్కెట్ యార్డ్కి సంబంధించి చైర్మన్గా
మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకైతే సంతృప్తి కలిగించలేదండి. ప్రభుత్వం విధించిన కొన్ని ఆంక్షల వలన
మీకు వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వం తీసేసుకుంటుందా?
గత ప్రభుత్వాలు పాటించలేదు, ఈ ప్రభుత్వం కూడా పాటించడం లేదు.
రైతులకు సంబంధించి సంతోషంగా ఉన్నారా మీ ప్రభుత్వంతో?
అన్హ్యాపీగా ఉన్నారు.
పంట బీమాలకు సంబంధించి కూడా కొంతవరకు కంప్లైంట్స్ ఉన్నాయి.
పంటల బీమా అమలు చేయడంలో అయితే
మొన్న పంటలకు సంబంధించి నీరు అందించలేకపోయింది.
రాను రాను రైతులో కూడా ఒక నిర్లక్ష్యం వచ్చి
ఈ గవర్నమెంట్ రైతుల విషయంలో ఎంతవరకు సక్సెస్ అయిందంటారు?
ఒక ముఖ్యమంత్రి గారు ఒక్కడే పనిచేస్తే సరిపోదండి.
రైతుకు సంబంధించి ప్రజెంట్ మీరు గమనించిన అంశాలు ఏంటి?
కాలువలు ఆధునికీకరణ అనేది జరగాలి, జరిగితేనే రైతుకు ఉపయోగం.
డబ్బులు చెల్లింపుల విషయంలో మాత్రం జాప్యం ఎందుకు చేస్తున్నారు?
డబ్బులు డిలే అవడం వాస్తవం అయితే జరిగింది.
మద్దతు ధర విషయంలో కేంద్రం కొంతవరకు వెసులుబాటు కలిగించింది కానీ ఇంకేమైనా మార్పులు చేయాల్సిన అవసరం ఉంది?
మద్దతు ధర ఇంకా పెంచాల్సిన అవసరం ఉందండి.
మార్కెట్లో సగటు మనిషి బియ్యం ధర కూడా చాలా ఎక్కువ పెరిగిపోయింది కదా.
రైతుకి ధాన్యానికి ధర పెంచినప్పుడు బహిరంగ మార్కెట్లో బియ్యం ధర కూడా పెరుగుతూ ఉంటుంది.
శాసనసభ్యులు గారు ఎంతవరకు మీకు సహకరించారు? నమస్కారం కృష్ణారెడ్డి గారు.
నమస్కారం అండి.
సార్, ఎట్లా ఉన్నారు?
బాగానే ఉన్నా అండి.
బాగానే ఉన్నారా? మార్కెట్ యార్డ్కి సంబంధించి చైర్మన్గా ఎంతవరకు మీరు మార్పు తీసుకురాగలిగారు గతానితో పోలిస్తే, గతంలో పనిచేసిన వాళ్ళతో పోలిస్తే?
ప్రస్తుత మార్కెట్ కమిటీ చైర్మన్గా నాకైతే సంతృప్తి కలిగించలేదండి.
కలిగించలేదు.
కలిగించలే. ఎందుకు కలిగించలేదు అంటే ప్రభుత్వం విధించిన కొన్ని ఆంక్షల వలన బడ్జెట్ ప్రాబ్లం, రాష్ట్రంలోనే ఇంచుమించుగా పెద్ద మార్కెట్ యార్డులు పక్కన పెడితే, గుంటూరు ఇటువంటి మిర్చి యార్డులు పక్కన పెడితే ఎక్కువ ఆదాయం కలిగింది అనపర్తి అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ.
ఎక్కువ ఆదాయం.
ఎక్కువ ఆదాయం కలిగింది. ప్రతి సంవత్సరం 10 నుంచి 13 కోట్ల రూపాయల వరకు ఈ మార్కెట్ కమిటీకి ఆదాయం వస్తుంది. కానీ రైతులకు సంబంధించి ఏ అభివృద్ధి పనులు చేపట్టాలన్నా విధానపరమైన ఆంక్షలు ఉండడంతో పనులు చేపట్టలేకపోతున్నాం. మా శాసనసభ్యులు డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారి సహకారంతో సీఎం గారికి ఒక ప్రపోజల్స్ పెట్టడం జరిగిందండి. ఈ నియోజకవర్గంలో రైతులకు సంబంధించి రైతులు వ్యవసాయ ఉత్పత్తులు తరలించుకోవడానికి ఉన్న పుంతలను గ్రావెల్ రోడ్లుగా మార్చాలి. అలాగే ఉన్న వ్యవసాయ మార్కెట్ కమిటీకి సంబంధించిన గోడౌన్స్ కానీ లేకుంటే యార్డ్ షెడ్లు కానీ వీటిని డెవలప్ చేయాలి. వాటికి సంబంధించి వాటి చుట్టూ ఉన్న అపరిశుభ్రత వాతావరణాన్ని తొలగించి సిమెంట్ రోడ్లు వేయడానికి సుమారుగా ఒక 12-13 కోట్ల రూపాయలు ప్రపోజల్ సీఎం గారికి పంపించడం జరిగింది. అది చీఫ్ సెక్రటరీ గారి నుంచి సంబంధిత అధికారుల కిందకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. అయితే ఈ లోపల ఎన్నికల కోడ్ రావడం, ఎన్నికల అనంతరం మరలా మా ప్రభుత్వం వచ్చినప్పుడు ఈ ఫైల్ అంతా కూడా రన్ చేసి రైతులకి ఉపయోగపడితే అప్పుడు నేను మార్కెట్ కమిటీ చైర్మన్గా ఉన్నందుకు నాకు తృప్తి మిగులుతుంది. ఆ రైతులకు కూడా కృష్ణారెడ్డి గారి హయాంలో ఈ వర్కులు చేశారు అనే ఒక పేరు కూడా వస్తుందండి. ప్రస్తుతం అయితే అన్హ్యాపీ.
అన్హ్యాపీగా ఉన్నారు. అంటే మీకు వచ్చే ఆదాయాన్ని ప్రభుత్వం తీసేసుకుంటుందా?
అంటే గత ప్రభుత్వాల నుంచి కూడా అండి మనకొచ్చే ఆదాయాన్ని ప్రభుత్వం తీసుకోవడం, ప్రభుత్వం నుంచి దీని నుంచి మనం ఖర్చు పెట్టాలి అంటే ప్రభుత్వం నుంచి మనకు ఫైనాన్స్ నుంచి ఆమోదం రావడం లేదు. యాక్చువల్గా మార్కెట్ కమిటీ నిబంధనల ప్రకారం ప్రతి వ్యవసాయ మార్కెట్ కమిటీ యాన్యువల్ ఇన్కంలో 20% అక్కడ స్థానికంగా ఈ రైతులకు సంబంధించి అభివృద్ధి పనులు చేపట్టాలండి. ఆ నిబంధనలు కూడా గత ప్రభుత్వాలు పాటించలేదు, ఈ ప్రభుత్వం కూడా పాటించడం లే.
అది మాత్రం షేర్ అయితే ఖర్చు పెట్టడానికి
యాక్చువల్గా 20% మా అనపర్తి మార్కెట్ కమిటీకి వచ్చేసరికి ఒక 10 కోట్ల ఇన్కమ్ వేసుకుందాం ఎవ్రీ ఇయర్. 2 కోట్ల రూపాయలు ఈ డెవలప్మెంట్ ఖర్చు పెడితే, రైతులకు ఉపయోగపడే డెవలప్మెంట్ ఖర్చులకి అది ఖర్చు పెడితే మాత్రం తప్పనిసరిగా మంచి ఉపయోగం వీటి వల్ల ఉంటుందండి.
ఉంటుంది కాసేపు వరకు. రైతులకు సంబంధించి సంతోషంగా ఉన్నారా మీ ప్రభుత్వంతో?
సంతోషంగానే ఉన్నారండి. అంటే ఏదైతే ప్రభుత్వం ఏర్పాటు చేసిన రైతు భరోసా కేంద్రాలను వినియోగించుకున్న రైతు సంతోషంగానే ఉన్నాడండి. కొద్దిపాటి టెక్నికల్ ఇబ్బందులు ఉన్నా రైతు అయితే హ్యాపీగానే ఉన్నాడు. కానీ ఆర్బీకేని వినియోగించుకోకుండా ఎవరైతే రైతులు బయట దళారులకు ఇంకా ధాన్యం విక్రయించుకుంటున్నారో అటువంటి వారు మాత్రం అన్హ్యాపీగా ఉన్నారు.
దళారుల్ని వెళ్ళే వాళ్ళు మాత్రం నీరు కాదు.
ఇంకా ప్రభుత్వ లక్ష్యాన్ని రైతులే నీరు గారుస్తున్నారు.
అంటే ఎందుకని అంత చైతన్యం తీసుకురాలేకపోయిందా ప్రభుత్వం?
అంటే రైతుల్లో ఉన్న అన్ఎడ్యుకేటెడ్ ప్రాబ్లం అండి అది.
పంట బీమాలకు సంబంధించి కూడా కొంతవరకు కంప్లైంట్స్ ఉన్నాయి. దాని గురించి ఏమైనా మీరు ఆలోచన చేసి ఏమైనా కొంతవరకు రిలీజ్ చేసిందా ప్రభుత్వం?
లేదు సార్, ఈ గత ప్రభుత్వాలన్నింటినీ పోల్చుకుంటే ఈ ప్రభుత్వంలో పంటల బీమా అనేది రైతుకు ఒక వరంగానే ఈ ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇన్సూరెన్స్ అనేది మొదటి సంవత్సరం ఒక్క రూపాయి మీరు మీ సేవలకు వెళ్ళి కట్టండి, మిగతా 599 రూపాయలు మేము కడతాం అని చెప్పేసి చెప్పడం. అయితే అది కూడా రైతులు ఒక్క రూపాయి కూడా మీ సేవకి వెళ్ళి చెల్లించకపోవడంతో నెక్స్ట్ ఇయర్ ఇంకా మొత్తం టోటల్గా 650 రూపాయలు అప్పుడు క్రాప్ ఇన్సూరెన్స్ ఉంటే ప్రతి ఎకరాకు అది ప్రభుత్వమే మొత్తం ఫ్రీ ఇన్సూరెన్స్గా మొత్తమే ప్రభుత్వమే రైతు తరపున చెల్లించేసి పంటల బీమా అమలు చేయడంలో అయితే గతంలో ఏ ప్రభుత్వం చేయనంత 100కి 100% సక్సెస్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం అండి.
కానీ మొన్న పంటలకు సంబంధించి నీరు అందించలేకపోయింది అని అంటున్నారు, నిజమేనా వాస్తవం కాదా?
నీరైతే పుష్కలంగా ఉందండి. అయితే ఇదే చెప్తున్నాను నేను, రైతుకి సంబంధించి ఒక రైతు భరోసా వేస్తున్నామని చెప్పి గవర్నమెంట్ చెప్తా ఉంది, సబ్సిడీ మీద విత్తనాలు ఇస్తున్నామని చెప్తున్నారు, అంతా పర్ఫెక్ట్గానే ఉంది. కానీ రైతుని ఏదైతే గోదావరి నుండి రైతు పంట పొలాలకి కెనాల్స్ ద్వారా నీరు వెళ్తుందో ఆ కెనాల్స్ ఆధునికీకరణ అనేది జరగాలండి. గతంలో అయితే రైతులు ఏ గ్రామం పరిధిలో ఆ గ్రామ పరిధిలో రైతులు బాగు చేసుకునేవారు. కాలువ వేసవకాలంలో కాలువను తవ్వుకోవడం, ఆ కెనాల్ తవ్వుకోవడం, దాంట్లో పూడుకు తొలగించడం, ఇటువంటివన్నీ చేసేవారు. రాను రాను రైతులో కూడా ఒక నిర్లక్ష్యం వచ్చి ప్రభుత్వం తరపున కూడా ఈ కెనాల్స్ ఆధునికీకరణకు కానీ ఈ పూడిక తీయడానికి కానీ ఇటువంటి కూడా ప్రభుత్వ సైడ్ నుంచి ఎటువంటి చర్యలు లేక కాలువలు అనేది మట్టి పట్టి మూసిపోయి వాటర్ ప్రవాహానికి అడ్డుగా ఉండి వాటర్ వేస్ట్ అవుతుంది. దాని మీద కొద్దిపాటి పంట పొలాలకు ఎక్కడైనా నీరు అంది ఉండకపోవచ్చు, కానీ చివరి ఎకరం వరకు నీరు అందించడానికే ఈ ప్రభుత్వం ప్రయత్నం చేసింది.
ప్రయత్నం చేసింది. అంటే కొంతవరకు ఈ ఒక్క విషయంలోనే రైతులు నిరాశగా ఉన్నారు.
మెయిన్ ప్రభుత్వం తప్పనిసరిగా సమ్మర్లో కాలువల మూసివేత సమయంలో కాలువలకు సంబంధించి అభివృద్ధి పనులు ఏ ప్రభుత్వం చేపట్టాలి సార్, అప్పుడే రైతుకు ఉపయోగం.
ఏ ప్రభుత్వం ఉన్నా ముందైతే అదైతే చేయాలంటారు.
ఏ ప్రభుత్వం చెయ్యాలి, అది చెయ్యాలి. ప్రతి సంవత్సరం మార్చి టు జూన్ కాలువలో బంద్ చేస్తారు, కెనాల్స్ బంద్ చేస్తారు. ఆ టైంలో సమ్మర్ క్లోజర్ వర్క్స్ అని గత ప్రభుత్వాలు చేసేవి. రాను రాను ఒక 2 ప్రభుత్వాలు 3 ప్రభుత్వాల నుంచి కూడా అది కూడా కరెక్ట్గా నెరవేర్చడం లే. కరెక్ట్గా చెయ్యకే ఈ కెనాల్స్ అన్నీ కూడా పూడుకుపోయి నీటి ప్రవాహం తగినంతగా పొలాలకు చేరడం లేదండి.
మీరు రైతా?
రైతు కాదు కానండి, మా నాన్నగారు ఒక కౌలు రైతు. ఆ కౌలు రైతు కుటుంబానికి చెందిన వ్యక్తిని నేను.
చెందిన వ్యక్తి. అంటే కష్ట సుఖాలు అయితే మీకు కొంతవరకు పూర్తి స్థాయిలో తెలిసే ఉంటుంది.
తెలుసండి, తెలుసండి.
ఈ గవర్నమెంట్ రైతుల విషయంలో ఎంతవరకు సక్సెస్ అయిందంటారు? అంటే ఆర్బీకేలు తెచ్చి అక్కడే పెట్టి ఇవాళ AMC chairman కావచ్చు, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి పని భారం తగ్గించింది అనుకోవాలా, లేదంటే అదొక వినూత్నమైన ఆలోచన ఆర్బీకే అనేది?
ఆర్బీకే అనేది ఒక వినూత్నమైన ఆలోచన అండి. అది కరెక్ట్గా ఉపయోగించుకుంటే, రైతు ఉపయోగించుకుంటే మాత్రం ఒక చక్కటి స్కీమ్ అండి అది. ఎందుకంటే రైతుల్లో తగినంత అవేర్నెస్ కూడా కల్పించాలి. కల్పించాలి అంటే ఒక ముఖ్యమంత్రి గారు ఒక్కడే పనిచేస్తే సరిపోదండి. స్థానికంగా ఈ ధాన్యం కొనుగోలు సమయంలో కానీ, లేకుంటే ఇతర వ్యవసాయ ఈ రికార్డ్స్ తయారు చేసే సమయంలో కానీ, కింద స్థాయిలో ఉద్యోగులు కూడా టెక్నికల్ ప్రాబ్లమ్స్ లేకుండా సరైన చొరవ తీసుకుంటే ఇంకా మంచి ఫలితాలు, మెరుగైన ఫలితాలు రైతుకు వస్తాయి,
రైతుకు వస్తాయంటారు. అంతవరకు మాత్రం బెనిఫిట్స్ జరుగుతాయి అంటారు.
జరుగుతుంది.
రైతుకు సంబంధించి ప్రజెంట్ మీరు గమనించిన అంశాలు ఏంటి? ఇంకేమైనా ఉన్నాయా మీ ప్రాంత రైతులకు సంబంధించి?
మెయిన్ ప్రధానంగా డెల్టా ప్రాంతంలో రైతుకు సంబంధించి అతి ముఖ్యమైన పని పంట పొలాలకి మనం నీరు అందించడం అనేది.
అదొకటి.
అది గోదావరిలో ఎంత నీరున్నా, లేకుంటే నీటి కొరత వచ్చినప్పుడు సీలేరు నుంచి నీటిని దిగుమతి చేసుకున్న, ప్రధానంగా కెనాల్స్ అనేవి గోదావరి నుంచి వచ్చి ప్రతి నీటి బొట్టును కెనాల్ చివరి పొలం వరకు తీసుకువెళ్ళగలగాలి. తీసుకువెళ్ళాలి అంటే ఖచ్చితంగా ఈ డెల్టా ప్రాంతంలో కాలువలో ఆధునికీకరణ అనేది జరగాలి. జరిగితేనే రైతుకు ఉపయోగం
ఈ ఆర్బీఐలు వచ్చిన తర్వాత పంట కొనుగోలు కూడా అక్కడే జరుగుతుంది కదా, కానీ డబ్బులు చెల్లింపుల విషయంలో మాత్రం జాప్యం ఎందుకు చేస్తున్నారు?
జరుగుతుందండి. జాప్యం అంటే ఏం లేదు సార్. ఫస్ట్ ఇయర్ అయితే కొద్ది ఇబ్బంది పడిన మాట వాస్తవం రైతు. అది రికార్డు క్రియేట్ చేసుకోవడం, అవగాహన లేక, ఆర్బీకే సిబ్బందికి అవగాహన లేక ఫస్ట్ ఇయర్ అయితే కొద్దిపాటి లోపాలు జరిగిన మాట వాస్తవం. అంటే డబ్బులు డిలే అవడం వాస్తవం అయితే జరిగింది. Better than for every year అన్నట్టుగా లాస్ట్ అయితే చాలా చక్కగా జరిగింది. లాస్ట్ పంట పర్చేజ్ చేయడంలో ఆర్బీకేలు పూర్తి స్థాయిలో సక్సెస్ అయినాయి.
పూర్తి స్థాయిలో సక్సెస్ అయింది. మొత్తం ఇక్కడంతా వరి మాత్రమే ఎక్కువ ఉంటుందా?
ఊరే అండి ఇక్కడ.
దీనికి సంబంధించి మద్దతు ధర విషయంలో కేంద్రం కొంతవరకు వెసులుబాటు కలిగించింది కదా, ఇంకేమైనా మార్పులు చేయాల్సిన అవసరం ఉందా?
ఇంకా రైతుకి సంబంధించి ఇంకా మద్దతు ధర ఇంకా పెంచాల్సిన అవసరం ఉందండి
కానీ వాళ్ళు మార్కెట్లో సగటు మనిషి బియ్యం ధర కూడా చాలా ఎక్కువ పెరిగిపోయింది కదా, వాడే యొక్క రైస్ యొక్క.
సార్. మరి రైతుకి ధాన్యానికి ధర పెంచినప్పుడు బహిరంగ మార్కెట్లో బియ్యం ధర కూడా పెరుగుతూ ఉంటుంది.
ఇక్కడ
అలాగని రైతుకు వచ్చి మనం కింటాలు 500 రూపాయలకు కొంటే ఇక్కడ రైతు వ్యవసాయం చేయలేని పరిస్థితి.
ఇప్పుడు క్వింటాలు 1700, 1800, 2200, 2200 క్వింటాలు.
2200.
కానీ ఎక్కువ పెంచాలంటారు.
ఇంకా పెంచాలండి రైతుకి. అంటే రైతుకు పెంచి రైతుకు మేలు చేయాలనుకున్నప్పుడు రైతుకి మద్దతు ధర పెంచి బహిరంగ మార్కెట్లో ఈ బియ్యం ధర పెరగకుండా చూడాలంటే కొంతమేరకు సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం ఉందండి రైస్పై కూడా.
ఓకే.
ఇప్పటికే మనకి రేషన్ షాపుల ద్వారా ఉచితంగా బియ్యం పంపిణీ చేస్తున్నారు. అందులో కూడా రీసైక్లింగ్, బియ్యం రీసైక్లింగ్ అయిపోతుందనే ఒక ప్రధానమైన ఆరోపణతో ఈ రైతులు కూడా ఈ ధాన్యాన్ని క్వాలిటీ ఉండలేదా అని చెప్పి అక్కడికి కూడా క్వాలిటీ ఇస్తుంది ఈ ప్రభుత్వం వచ్చాక రేషన్ షాపుల ద్వారా.
శాసనసభ్యులు గారు ఎంతవరకు మీకు సహకరించారు? మీకు ఈ పదవి రావడం విషయంలో కావచ్చు, లేదంటే మీ మార్కెట్ యార్డ్ డెవలప్మెంట్కి సంబంధించి రైతుల కోసం ఏదైనా సమస్యను తీసుకెళ్ళినప్పుడు అధికారుల దగ్గర మాట్లాడడం కానీ ఎలా సహకరించారు శాసనసభ్యులు?
ఆయన కోఆపరేషన్ అయితే చాలా చక్కగా ఉందండి. ఎందుకంటే మార్కెట్ కమిటీ చైర్మన్గా నన్ను నియమించడానికి ఆయన పూర్తి కోఆపరేషన్ అందించారు. అలాగే ఇక్కడ ఏదైనా ఒక సమస్య వచ్చినప్పుడు ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్ళడానికి ఏదైతే మార్కెట్ కమిటీ నుంచి చేపట్టవలసిన రైతులకు ఉపయోగపడే పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మేము ప్రపోజల్స్ పట్టుకుని వెళ్ళినప్పుడు 2 టైమ్స్ సీఎం గారి దగ్గరికి డైరెక్ట్గా తీసుకుని వెళ్ళారండి.
2 టైమ్స్ తీసుకెళ్లారా?
2 టైమ్స్ తీసుకుని వెళ్ళారు. సీఎం గారికి ప్రపోజల్స్ అందించడం జరిగింది. సీఎం గారి ఇనిషియల్ కిందకి ఫార్వర్డ్ చేయడం, అది చీఫ్ సెక్రటరీ గారి ద్వారా సంబంధిత డిపార్ట్మెంట్లకి రావడం కూడా జరిగింది.
అంతవరకు మాత్రం చేయగలిగారు.
చేశారు.
ప్రస్తుత రాజకీయాలను చూస్తే మీకేమనిపిస్తుంది?
రాజకీయ విలువలు దిగజార్చేశారు సార్.
ప్రతిపక్ష నాయకుల మీద మీ ఎమ్మెల్యే గారు కావచ్చు, మీ పార్టీ వ్యక్తులు కావచ్చు, క్షుద్ర పూజలు చేయించారు.
క్షుద్ర పూజలు చేసే, తాంత్రిక పూజలు చేసే అలవాటు ఉన్నది ప్రతిపక్ష నాయకుడు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి గారు.
ఆయన మీ మీద పోరాడుతున్నాడు, మీరు చేసే అక్రమాలను వెలుగులో తీసుకొస్తున్నాడు.
రూపాయి రూపాయి విడిచిపెట్టి 5 పైసలు అవినీతి కూడా ఈ నియోజకవర్గంలో జరగలేదు.
ఎమ్మెల్యే గారు సతీమణి అన్ని విషయాల్లో జోక్యం ఉంటుంది.
ఈవేళ మా డాక్టర్ గారు రాజకీయాల్లో వచ్చి ఇంకా ఆయన నష్టపోయారు ఒక మాటలో చెప్పాలంటే.
నిజంగానే బీజేపీతో మీరు ఆయనకి టికెట్ రాకుండా చేశారా?
విలువలు లేని రాజకీయ నాయకుడు రాజకీయాల్లో ఉంటే ఎంత పరిస్థితి దారుణంగా ఉంటుంది అనేది మరి మా మాజీ ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి గారిని చూసి మనం అర్థం చేసుకోవాలి.